మీరు తెల్లగా అయ్యి బాగా కలర్ ఇంప్రూవ్మెంట్ వచ్చి మీ ఇంటికి వెళ్తే మీ ఇంట్లో వాళ్ళు పంపించేస్తే నాకు సంబంధం లేదు. ఎందుకంటే కలర్ ఇంప్రూవ్మెంట్ ఆ విధంగా ఉంటుంది. డార్క్ స్పాట్స్, అలాగే నల్ల మచ్చలు, ఇదివరకు తెల్లగా ఉండి ఇప్పుడు నలుపు అయిపోయినా మళ్ళీ మీ కలర్ మీకు వస్తుంది. దానికోసం నేను ఇప్పుడు ఇది తయారు చేస్తున్నాను. కానీ మిమ్మల్ని ఇంత ముందు గుర్తుపట్టిన వాళ్ళు ఇప్పుడు గుర్తుపట్టకపోవచ్చు, ఎందుకంటే కలర్ ఇంప్రూవ్మెంట్ ఆ విధంగా ఉంటుంది. ఇందులో వేసేవి కూడా చాలా మంచివి కాబట్టి అందరికీ మీరు షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంచి వీడియో ఇది. ఇంతవరకు మీకు ఎవరు చెప్పు ఉండకపోవచ్చు నాకు తెలిసి, ఎందుకంటే ఇది చాలా తక్కువ మంది యూస్ చేస్తూ ఉంటారు. నారింజ తొక్కలు నారింజ తొక్కల్లో చర్మానికి చాలా ప్రయోజకరంగా ఉంటాయి, ఎందుకంటే అందులో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది కాబట్టి. ఇది చర్మం తేలిగ్గా కాంతివంతంగా మార్చడం కాకుండా మొటిమలు ఉంటాయి కదా మనకి, ఆ మొటిమల వల్ల వచ్చే మచ్చలు కూడా, అలాగే వృద్ధాప్యంలో కొన్ని ముడతల సంకేతాలు మనకి బాగా కనిపిస్తూ ఉంటాయి, అవి కూడా చాలా బాగా తగ్గించి యంగ్ లుక్ అన్నది మీకు తీసుకుని వస్తుంది. ఏది? ఈ నారింజ తొక్క. అందుకని ఇది మనం తీసుకున్నాం. చర్మాన్ని శుభ్రపరచాలి. ఎప్పుడైనా మనం ఏ ప్యాక్ అయినా వేసుకుంటే మన చర్మం శుభ్రంగా ఉండాలి, మొటిమలు తగ్గాలి, ముఖం నున్నగా ఉండాలి, అలాగే మెరిసే చర్మం మీ సొంతం అయి ఉండాలి. వృద్ధాప్యంలో కూడా ఆ సంకేతాలు, ఆ ముసలితనం అన్నది మీకు కనిపించకూడదు. అంతే కదా, చర్మం ఎప్పుడూ నీట్గా అందంగా మెరిసిపోతూ ఉండాలి అంటే ఇది మనం వాడుకోవాలి. దానికోసం నారింజ తొక్కలు నేను తీసుకొని మిక్సీ పట్టుకొని వస్తున్నాను. అందులో ఏం వేసుకోలేదు, ఓన్లీ మిక్సీ పట్టుకొని వస్తున్నాను అంతే. ప్లెయిన్ నారింజ తొక్కలు. ఓకేనా? మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నారింజ తొక్క తొక్కల్లోని విటమిన్ సి లోతుగా శుభ్రపరుస్తుంది. అందుకని ఇందులో అంటే మామూలుగా నూనె చర్మం ఉన్నా కానీ ఆ నూనె చర్మానికి కూడా మురికిని తొలగించి తీసుకొస్తుంది. బ్లాక్ హెడ్స్ వంటి సమస్య కూడా నివారిస్తుంది, త్వరగా తగ్గిస్తుంది. అందుకే నేను ఇది తీసుకున్నాను. పసుపు ఒక స్పూన్ వేసుకుంటున్నాను, ఎందుకంటే పసుపు చర్మాన్ని చాలా మేలు చేస్తుంది. చర్మం ప్రకాశవంతంగా, నల్ల మచ్చలు లేకుండా, మొటిమలు కూడా లేకుండా చర్మాన్ని శుభ్రపరిచి ఛాయను తీసుకొని వస్తుంది అనమాట. పసుపులో యాంటీ యాక్టి యాంటీ బ్యాక్టీరియల్ మరియు యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఎక్కువ ఉండడం వలన మన చర్మం ఆరోగ్యంగా ఉంటుంది, దానికి సహాయపడుతుంది. దేనికి? ప్రకాశవంతమైన చర్మానికి, మచ్చలు లేకుండా మొటిమలు లేకుండా ఉన్న మీ ముఖానికి నల్ల మచ్చలు తగ్గించి శుభ్రంగా ఫేస్ ప్యాక్ అన్నది ఈ విధంగా తయారు చేసుకోండి అన్నట్టుగా చూపిస్తుంది. చాలా బాగుంటుంది, తప్పకుండా నన్ను మీరు వేసుకోండి అన్నట్టుగా పసుపు మిమ్మల్ని కోరుకుంటుంది. తర్వాత వేసుకుంది శనగపిండి. శనగపిండి కూడా ఒక స్పూన్ వేసుకున్నాను. ఇది ఎందుకంటే వాటిలో ముఖ్యమైన చర్మం మెరుగుపడడం, మొటిమలు తగ్గించడం, మచ్చలు తగ్గించడం, అదనంగా నూనెను కూడా లేకుండా చేస్తుంది. రంధ్రాలు ఉంటాయి కదా, ఆ రంధ్రాలు శుభ్రం చేసుకొని వస్తుంది అనమాట. ముందు రంధ్రాలు శుభ్రం చేస్తే అసలైన గ్లో బయటపడుతుంది. దానికోసం అంటే సహజంగా కాంతిని ఇవ్వాలి కదా, దానికోసమే నేను ఇప్పుడు ఈ తీసుకున్నాను శనగపిండి. పసుపు కూడా మొటిమలు నివారిస్తుంది. శనగపిండిలో సహజంగానే యాంటీ బ్యాక్టీరియా లక్షణాలు ఉంటాయి కాబట్టి మొటిమలు రాకుండా చూస్తుంది. అందుకే ఇప్పుడు నేను అలా మరీ ఎక్కువగా వేపద్దు, పెనం ఇనప పెనం పెట్టుకొని నల్లగా మాడిపోయినట్టుగా వేపకుండా నేను ఇప్పుడు వేపినట్టుగా వేపుకుంటే సరిపోతుంది. వేడి చేయండి, శనగపిండి పసుపు రెండు వేడి చేసి నారింజ తొక్కల మనం మిక్సీ పట్టుకొని వచ్చాం చూసారా, ఆ గిన్నెలో వేసుకోండి. ఓకేనా? ఇప్పుడు ఆ గిన్నెలో వేసుకొని ఒకసారి కలుపుకోండి బాగా. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో రోజ్ వాటర్ వేసుకోవాలి. రోజ్ వాటర్ ఎందుకు వేసుకుంటున్నా అంటే చర్మాన్ని హైడ్రేట్ చేస్తుంది, చర్మాన్ని మృదువుగా కూడా ఉంచుతుంది, మెరిసేలాగా ఉంచుతుంది. అందుకే నేను రోజ్ వాటర్ కొద్దిగా వేసుకున్నాను. ఇది మామూలుగా సహజంగానే మనకి టోనర్లా పనిచేస్తుంది. అందుకే మొటిమలు రాకుండా చికాకు లేకుండా తగ్గించి కళ్ళ కింద నల్ల మచ్చలు కూడా తగ్గిస్తుంది. అందుకే నేను ఇది ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాను. ఇది యాంటీ ఆక్సిడెంట్లు మరియు యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఎక్కువ ఉండడం వలన మన చర్మ మన చర్మానికి మెరుపు తీసుకొని వస్తుంది అనమాట. సహజంగానే మెరుపుని తీసుకొని రావడం చాలా చాలా ఇంపార్టెంట్, మృదువుగా కూడా ఉంచుతుంది. అందుకే నేను రోజు వాటర్ ఒక స్పూన్ వేసుకున్నాను. ఆ తర్వాత అలోవెరా జెల్ వేసుకుంటున్నాను. ఇది తేమను తగ్గిస్తుంది, మొటిమలు, తామర, వడదెబ్బ వల్ల వచ్చే చర్మ సమస్యను కూడా తగ్గిస్తుంది అనమాట. ఏది? అలోవెరా జెల్ చర్మాన్ని మృదువుగా ఎప్పుడు తాజాగా ఉంచుతుంది అనమాట. చర్మం డల్లుగా అయిపోదు, తాజాగా ఉంచుతుంది. అలాగే చర్మంపై మంటను కూడా తగ్గిస్తుంది. విటమిన్లు ఇందులో ఏ, సి మరియు ఈ ఎక్కువగా ఉంటాయి. అందుకని నేను ఇది తీసుకున్నాను. ఇది కంపల్సరీగా వేసుకోండి. అలోవెరా జెల్ చాలా చాలా మంచిది, తప్పకుండా తేమను మనకి ఇంపార్టెంట్ అనమాట. తర్వాత ఇప్పుడు నేను వేసుకుంటుంది తేనె. తేనె చర్మాన్ని మెరి మెరిపించేలా చేయడమే కాకుండా తేమని అందించి మచ్చలను కూడా తగ్గిస్తుంది. సహజంగా తేనె ఈ కారకం చర్మాన్ని మృదువుగా మరియు పట్టులాగా ఉంచాలి కదా. మన చర్మం ఎప్పుడు పట్టులాగా మెరిసిపోవాలి అంటే మచ్చలు లేకుండా ఉండాలి. రంధ్రాలు మూసుకుపోవడం, అలాగే బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ రావడం ఇలాంటివి ఏం ఉండకూడదు. అందుకే నేను తేనె వేసుకుంటున్నాను ఒక స్పూను. ఇది చర్మానికి తేమగా ఉంచుతుంది. అప్పుడు మనకి బయట బయటకు వెళ్ళినా కానీ సన్ ట్యాన్ ఫుల్గా పట్టదనమాట. అందుకనే మచ్చలు తగ్గించుకోవాలి. సహజంగానే ఇది మామూలుగా చెప్పాలంటే క్లెన్జర్ లాగా పనిచేస్తుంది. ఇది తీసుకోండి ఖచ్చితంగా తేనె. ఇప్పుడు మనం ఇందులో వేయాల్సిన ఐటమ్స్ అన్ని కూడా వేసేసాం. ఇప్పుడు బాగా కలపండి. కలిపిన తర్వాత అన్ని కలిపి మనం ఇప్పుడు ఇది ఏం చేయాలంటే ముఖానికి రాసుకోవాలి. కొద్దిగా నిమ్మరసం కూడా వేసుకోవచ్చు మీకు పడితే. లేదు మాకు నిమ్మరసం పడదు అనుకుంటే స్కిప్ చేయండి, నేను వేయలేదు. ఇప్పుడు శుభ్రంగా మీరు ఏం చేస్తారంటే ముఖానికి పట్టించేయండి. పట్టించేసి అప్లై చేయండి. చేసి పదిహేను ఇరవై నిమిషాల దాకా మీరు అలా ఉంచేసుకోండి. కానీ ముఖం మీద రాసుకునేటప్పుడు మీరు ఏం చేస్తారంటే ముందు ముఖం నీళ్ళతో కడిగేసుకోండి, శుభ్రంగా కడుక్కోండి. కడిగిన తర్వాత నీ నీట్గా ముఖం పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ముఖం మొత్తం కూడా మీరు అప్లై చేసుకోండి. మెడకి కూడా అప్లై చేయండి. చేసిన తర్వాత కాసేపు అంటే కొంచెం సేపు మర్దన చేసుకోండి. ఎప్పుడైనా కానీ మనం ఏ ప్యాక్ అయినా వేసుకునేటప్పుడు మర్దన చేసుకోవాలి. మసాజ్ చేయడం చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. అలా మసాజ్ చేసిన తర్వాత పదిహేను నుంచి ఇరవై నిమిషాల వరకు మీరు అలా వదిలేసేయండి. వదిలేసిన తర్వాత మీరు ఇంకా ఎప్పట్లాగే సబ్బుతోనే కడిగేసుకోండి.
కానీ వెంటనే కడగకుండా ఒక అరగంట ఆగి అప్పుడు మొహం సబ్బుతో కడుక్కోండి. అప్పుడు ఏమవుతుందంటే మీ ముఖం మీరు చూసిన తర్వాత అద్దంలో చూసుకోండి, చూసుకున్న తర్వాత మీరే ఇంకొంతమందికి షేర్ చేద్దరు. కానీ చాలా గ్లో వస్తుంది, చాలా నీట్గా ఉంటుంది, మెరుస్తుంది. మీరు ఆ తర్వాత ఒకరోజు ఈరోజు ఈరోజు చేసాం, వారానికి రెండు సార్లు చేసుకోండి, మంచి రిజల్ట్ అయితే వస్తుంది. చాలా చాలా బాగుంటుంది. మీరు అప్లై చేసి చూడండి. రోజు ఎప్పుడు కావాలంటే అప్పుడే చేసుకోండి. ఇది ఫ్రిడ్జ్లో ఏం స్టాక్ పెట్టద్దు, ఎందుకంటే ఫ్రిడ్జ్లో పెట్టి చేయడం కన్నా మనం ఫ్రెష్గా ఎప్పటికప్పుడు చేసుకుంటేనే మనకు రిజల్ట్ చాలా బాగా వస్తుంది. ఓకేనా? ఈ విధంగా ట్రై చేయండి, మీ మొహం కాంతివంతంగా మెరిసిపోతుంది. తప్పకుండా అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్.